హాయ్ అండి మీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి చపాతి ఇంకా బంగాళదుంప మిల్లీ మేకర్స్ కర్రీ అయితే చేయబోతున్నాను. ఇంక ఇంట్లో కూరగాయలన్నీ అయిపోతే ఇంకా బావ అయితే ఉదయం అంతా ఇంకా మిషన్తో పనికి, అదేవిధంగా రాడ్లు కట్ చేయడానికి ఆ విధంగా వెళ్ళి చర్చికి వెళ్ళొచ్చిన కాడి నుంచి ఇంకా ఇప్పుడైతే కూరగాయలు తీసుకొస్తాను రాజీ. పిల్లలకి ఏదో ఒకటి స్నాక్స్ చెయ్యి, చపాతీ కానీ ఇంకేదో ఒకటి చెయ్యి, చికెన్ కానీ మటన్ కానీ ఇంకా మనం తినకూడదు కదా, ఇంక ఇప్పటికి వెజ్లోనే ఏదో ఒకటి చేయి రాజీ అని చెప్పేసి లేక ఇంక ఈ కర్రీ అను ఇలా చపాతీలు చేస్తాను బావా, వెళ్ళి కూరగాయలు అవి తీసుకొని రా బావా అని చెప్పేస్తాను. సరే రాజీ, నేనైతే పెద్ద అబ్బాయిని తీసుకొని వెళ్ళి కూరగాయలు అవి తీసుకొస్తాను, నువ్వు వచ్చేలేక ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని ముందు పిల్లలకి నీళ్ళే కాగబెట్టి నేను వచ్చేలేక పిల్లలిద్దరికీ స్నానం చేయించు, తర్వాత ఇంకా చిన్నగా కట్టెల పొయ్యి మీద చేసుకుందాము. చలికి పిల్లలకి అప్పటికప్పుడుకి టెన్షన్ పడే పని లేకుండా నేను వచ్చేలేకే ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకో, వచ్చిన తర్వాత చిన్నగా చేసుకుందాం ఇద్దరం అని చెప్పేశాడు. సరే బావ అని చెప్పేసాను. బావ అయితే కూరగాయలన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఏమేం చేస్తాను అనేది చూపిస్తాను. ఇంకా అదేవిధంగా గ్యాస్ కూడా బుక్ చేస్తాడు, గ్యాస్ కూడా వచ్చింది ఒక రెండు రోజుల్లో. లేకపోతే అది వచ్చినా రాకపోయినా బావ అయితే గూడెం దగ్గరికి వెళ్ళి ఇంకా సిలిండర్ తీసుకొని వస్తాడు. ఓకేనా. ఇంకా సండే అయితే మాకు ఇంక ఇలా చపాతి ఇంకా ఈ మిల్లీ మేకర్స్ కర్రీతో ఇలా గడిచిపోతుంది అనమాట. చపాతీ పిండి అయితే కలిపేసుకుందాం. మరి ఒక గంట పాటు నానబెట్టేసుకుంటే మనకి ఇంకా చాలా మెత్తదనంగా బాగుంటాయి. గోధుమ పిండిలో ఇంకా కొంచెం ఆయిల్ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ విధంగా కలిపేసుకున్న తర్వాత నేను ఎక్కువగా ఏంటంటే గోధుమ పిండి నాకు చపాతీ చేస్తే అంత మెత్తదనంగా రాదు. ఎక్కువగా మనకి బల్లో వస్తాయి కదా పాలు, ఇంకా పాలు పెట్టి కొంచెం మైదా గోధుమ పిండి రెండు కలిపి చేస్తేనే నాకు మెత్తదనంగా వచ్చింది. ఇంక ఈసారేమో ఇంక ఇట్లా ట్రై చేస్తున్నా, పిండి మొత్తం కలిపి ఒక గంట అయినా నానబెడితే మనకి చపాతీ అనేది ఏ పొరకు ఆ పొర బాగా మెత్తదనంగా చాలా బాగుంటాయి రాజీ అని చెప్పేశాడు బావ. అందుకని చెప్పేసి ఇంక ఈ విధంగా చేస్తాను. పిండి మొత్తం అయితే ఇంకా ఆ విధంగా కలిపేసుకున్నాను కదా. మొత్తానికైతే మరీ జోరుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం అయితే కలిపేసుకున్నాను. మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత కానీ ఒక అరగంట సేపు చూద్దాం. మరి ఇంక ఇది వచ్చేసి డబ్బాలు మన సబ్స్క్రైబర్స్ పంపించారు ఒక రెండు సంవత్సరాల క్రితం. ఇంకా డబ్బాలు అయితే నేను అప్పుడు మాకు షాప్ ఉన్నప్పుడు యూజ్ చేశాను. ఇంక ఇప్పుడైతే ఏం యూజ్ చేయలేదు. అప్పటికి చిన్న చిన్నవి ఎక్కడెక్కడ పడిపోయాయి. బావ అయితే బిగిచ్చేసి కూరగాయలన్నీ ఒక దాంట్లో పోస్తున్నావు రాజీ, పాడైపోతా ఉన్నాయి, కూరగాయల రేట్లు మామూలుగా లేవు, ఇంకా బాక్సులు వేటి వాటికి ఉన్నాయి కదా విడివిడిగా పెట్టేసుకో అనేలేకే నేనైతే విడివిడిగా ఇంకా టమాటాలు ఒకటికి ఒక దాంట్లో, క్యారెట్ బీట్రూట్ ఒక దాంట్లో, దొండకాయ ఒక దాంట్లో, పొట్లకాయ ఒక దాంట్లో, బావ తీసుకొచ్చిన వెజిటేబుల్ మొత్తం అయితే ఆ విధంగా పెట్టేసుకుంటూ ఉన్నాను. బంగాళదుంప క్యారెట్ ఓ దాంట్లో పెట్టేసాను. ఇంకా ఆ విధంగా వేటి వేడికి విడివిడిగా పెట్టేసుకుంటే ఏంటంటే మనం ఏదన్నా కర్రీ చేయాలన్నా మొత్తం ఒక దాంట్లో అన్నా ఇంకా వెతుక్కునే పని లేకుండా ఇంకా ఆ విధంగా అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకప్పటికీ నీట్గా సర్దుకుందాం అనుకుంటున్నాను కానీ సుహాస్ బాబు ఏడుస్తూ ఉన్నాడు, ఆయనకు ఒక్క పడతాడే అని చెప్పేసి వాళ్ళ డాడీకి ఒక చిన్న టెన్షన్ అనమాట. ప్రస్తుతానికి ఇంక చిల్ల కొల్లంగా కాకుండా ఇట్లా పెట్టేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి చిన్నుల్లిపాయలు వాటికి విడిగా పెట్టుకుందాం అని చెప్పేసి ఇంకా ఆ విధంగా చేస్తూ ఉన్నాను. కట్టెల పొయ్యి మీద అయితే కర్రీ అయితే చేస్తాను. ఇంకా బంగాళదుంప అంటే వెజిటేబుల్ మొత్తం కలిపి మిల్లీ మేకర్స్ వేసి కర్రీ చేస్తాను. అది నెక్స్ట్ వీడియోలో వచ్చింది, చూసేయండి. చపాతీ పిండి అయితే చూడండి, చూస్తుంటే నాకు అర్థమైపోతుంది కదా, ఖచ్చితంగా ఒక అరగంట అవుతుంది మనకి పిండి అయితే. ఇంకా ఆ విధంగా నానబెట్టి ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర మధ్యలో అవుతుంది. కట్టెల పొయ్యి మీద కర్రీ అయితే ఉడుకుతూ ఉంది కదా, కర్రీ ఉడికిన తర్వాత చపాతీ కాల్చేసుకొని వేడి వేడి రైస్ కూడా వండేసుకోవాలి. ఆ విధంగా చేస్తా ఉన్నా. చపాతీ పిండి కలుపుతుంటే అసలు నాకు చాలా కొత్తగా అనిపించింది. అందుకే ఆ విధంగా ముద్దలు చేసుకుంటూ చపాతీ అయితే రుద్దేసుకోవాలి. అప్పటికి నా కొడుకు ఏడుస్తున్నాడు, బావా ఉయ్యాల్లో ఊపటం తీసుకురావటం, రాజీ నువ్వు రా నేనే చపాతీ కలుస్తా గబన్ రుద్దిరా అంటా ఉన్నాడు. ఇంకైనా కానీ బావా నువ్వు ఎక్కడ రుద్దుతావులే ఏం చేస్తానని చెప్పేసి ఇంకా ఆ విధంగా అయితే చేస్తూ ఉన్నాను. మొత్తానికైతే పిండి మొత్తం కలిపేసిన తర్వాత చపాతీ ఎలా వచ్చినాయి ఏందని చెప్పేసి రుద్దేటప్పుడు చూపిస్తాను, చూద్దాం. మరి మీకు చికెను కర్రీ కంటే మిల్లీ మేకర్స్
హాయ్ అండి మీ అందరికీ అందరికీ హ్యాపీ సండే. సండే అయిపోకొస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది గంటలు అవుతుంది. ఇంకా బావ అయితే కారుమంచి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాడు. ఇంకా ఉదయం నుంచి మిల్లీ మేకర్స్ కర్రీ తినాలి చెయ్యాలి అనుకున్నాను. ఉదయం మిరియాల రసం చేసేసాను. ఇంక ఇప్పుడేమో ఇంక చపాతి ఇంకా మిల్లీ మేకర్స్ బంగాళదుంప కర్రీ అనమాట. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉండబోతుంది. ఎందుకంటే కర్రీ అను చపాతీలు అయితే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను కాబట్టి. బావా నీకు దోశలు ఇష్టమా చపాతీ ఇష్టమా?
నాకు చపాతీలు ఇష్టం.
చపాతీలు ఇష్టమా?
చపాతీలు కూడా చికెన్ కర్రీలో తింటే బాగుంటాయి.
చికెన్ కర్రీ లాంటిది మిల్లీ మేకర్స్ కర్రీ, ఇంకా అందులో టేస్ట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది.
ఉమ్.
సరే మరి నేను త్వర త్వరగా చేస్తా ఉంటా, నువ్వైతే కాలుస్తూ ఉంటావా?
ఆ, అలాగే. జీ, ఏం ఫుల్ బిజీలో ఉన్నావు?
బావా చపాతీ చేస్తున్నా బావా.
చపాతీలా? ఉహుం. ఏ సండే స్పెషల్ అన్నా?
సండే స్పెషల్ ఉదయం నుంచి మిరియాల రసం చింతకాయ పచ్చడి అవే కదా తింది.
ఆ.
ఇంక సండే అంటే దోశలు కానీ చపాతీ కానీ ఏ ఒకటి ఉంటే మనకి సండే చేసుకున్నట్టు ఉండిద్ది.
ఈరోజు నాన్ వెజ్ లేదు కదా?
నాన్ వెజ్ లేకపోతే ఏంది,
వారం వారం నాన్ వెజ్ ఏం తింటాంలే, ఇలాంటప్పుడు మామూలు వెజ్ అయితే బాగుంటుంది.
నాన్ వెజ్ లాంటిది మిల్లీ మేకర్స్ కర్రీ
మిల్ మేకర్స్ కర్రీయా? ఆహా, ఎంతవరకు వచ్చింది?
అవస్తుంది బావా.
వచ్చిందిగా. ఇది కూడా చికెన్ ముక్క మటన్ ముక్క నమిలినట్టే ఉంటాయి రాజీ మిల్ మేకర్స్.
చికెన్ ముక్క మటన్ ముక్క అనుకొని ఊహించుకుంటా తినాలి అంతే.
అంతేనటవా?
దీనికి అలవాటు అయితే బాగుండు అనిపిస్తుంది నాకైతే.
కట్ల పొయ్యి మీద సూపర్గా ఉంది రాజీ. కూర బాగా డ్యాన్స్ ఆడుతుంది, బుడబుడలు ఆడతా. వాటిలోకి చపాతీలా?
చపాతీలు కూడా చేయడం అయిపోయింది. నువ్వు త్వర త్వరగా కాలిస్తే సరిపోయింది.
సరే నేను కాలుస్తా ఉంటాను.
సరే బాబు, సరే
రెడీ అయిన తర్వాత భోజనం చేయొచ్చు చక్కగా. ఉదయాన్నే పనికి వెళ్ళొద్దు మనకు. కానీ రాజీ నీ కొడుకు నీకోసం ఎదురు చూస్తా ఉన్నాడు.
సరే బావా.
చపాతీలు అవ్వచ్చినాయా?
వచ్చింది బావా.
సరే నేను కాల్చానా మరి
కర్రీ ఉడికిందా?
కూర? కూర ఉడికింది.
సరే బావ, దించేసి త్వర త్వరగా నువ్వు కాలుస్తూ ఉంటే నేను సుహాస్ బాబుకి పాలిస్తా.
సరే మరి నీకోసం ఎదురు చూస్తా ఉన్నాడు. పిల్లలకి ఇంకా జలుబు తగ్గలేదు, ముసురుకుండేసరికి వాతావరణం ఎంత మందులో అయినా కూడా తగ్గట్లా.
వాతావరణం. ఓకే అండి, లాస్ట్ అండ్ ఫైనల్గా చపాతీలు మొత్తం అయితే ఇంకా చేసేసుకోవటం అయిపోయింది. ఇంకా కర్రీ కూడా ఉడికింది. కర్రీ దించేసి ఇంకా చపాతీలు కూడా మొత్తానికి అయితే కాల్ చేసుకొని రైస్ వండేసుకొని ఇంకా కర్రీ చపాతీలు వేసుకొని తినటమే. ఇంక ఈ వీడియో ఎలాగ ఉందని చెప్పేసి కమెంట్ చేయండి. మా బాబు అయితే నా కోసం చాలా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా మొత్తం అయితే చేసిన తర్వాత బాబు అయితేనేమో చపాతీలు కాలుస్తూ ఉంటాడు. నేనైతే ఇంక బాబునైతే నిద్ర పుచ్చేస్తాను. చపాతీ పెట్టేసి నిద్ర పుచ్చేస్తాను. ఇంక ఇప్పటికి టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది. వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.